వారిని సన్మానించగా కోరినది. Thank you sir.
సర్వసభ్య సమావేశానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన పెద్దలు, సోదరుడు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు రాజనగర్ విఠల్ గారికి, మరియు ముఖ్యంగా ఈ వేదిక మీద ఉన్న ప్రభుత్వ ఉన్నతాధికారులు, కలెక్టర్ గారు కావచ్చు, మిగతా అధికారులు కావచ్చు, మిగతా ప్రజాప్రతినిధులు, జడ్పీటీసీలు, మిగతా ప్రజాప్రతినిధులందరికీ మరియు అధికారులు, ముఖ్యంగా మీడియా మిత్రులు. నేను సమావేశంకి రావడానికి ముఖ్య కారణం అన్నగారు అన్నట్లు పార్టీలు లేవు, ప్రాంతాలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు, పార్టీలు లేవు. మనమందరం ప్రజల జీతగాళ్ళం. ప్రతి నెల అధికారులు జీతం తీసుకుంటున్నాం, ఎమ్మెల్యేలుగా అధికారులు జీతాలు తీసుకుంటున్నారు. కాబట్టి బాధ్యతగా ఎలా ఉండాలి ప్రజాస్వామ్యంలో? పేదోళ్ళు మర్చిపోయినాం, ఉన్నోళ్ళు పట్టుకొని ఊగులాడుతున్నాం. ఎవడు ఎవరికి చెప్పాల సమాధానం? ప్రజాప్రతినిధులు అంటే గౌరవం లేదు, ప్రోటోకాల్ అంటే గౌరవం లేదు అధికారులకు. మేము అడిగింది ఏమడుగుతున్నామంటే, ఇది చెప్తున్నాను ఈ వేదిక మీరందరూ దయచేసి మీరు మళ్ళీ ప్రజా జీవితంలో ఇప్పుడు రిటైర్మెంట్ జడిపి టైం అయిపోతుండొచ్చు, లాస్ట్ ఒక అధికారులు కూడా ముఖ్యంగా దయచేసి రాజకీయ నాయకులు మేము ఏది చెప్పినా రూల్స్ ఫ్రేమ్లు ఉంటూనే ఇంప్లిమెంట్ చేయండి. మేము ఐదేళ్ళు ఉండము, తర్వాత మాజీలం అవుతాం, మాజీలం అవుతామా, గాజీలం అవుతామా, గాయబ్ అవుతామా. తర్వాత మీరు ముప్పై ఐదు సంవత్సరాలు కాన్స్టిట్యూషన్ మీద అన్ని రకాలుగా అవగాహన ఉన్న వాళ్ళు, పోటీ పరీక్షలలో నెగ్గి కోట్లాది మంది ఐఏఎస్ ఆఫీసర్లు అయిన వాళ్ళు, ఉన్నత ఉద్యోగాలు చేసే ఎంపీడీఓలు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, రాజకీయ నాయకుల మాటలు పట్టుకొని నిజమైన అర్హులకు ఎటువంటి పథకాలు, సగం మంది పథకాలు అందుతలేవు.
తూతూ మంత్రం. నిన్నగాక మొన్న ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో వేసిన స్టోను ఐదు వందల ఇరవై ఐదు ఇళ్ళు కంప్లీట్ అయితే పంచేటోడు లేడు, పంచితే చెప్పేటోడు లేడు. సగం మంది చచ్చిపోయారు, సగం మంది ఏమో పక్షవాతం వచ్చింది మనం పంచమని. కాబట్టి కలెక్టర్ గారు కూడా చెప్పాను, ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా చెప్పాను, ఎప్పుడు పంచుతారో పంచండి, చచ్చిపోకముందు పంచండి. కాదంటే అధికారులు అందరూ విమానం సినిమా చూడండి. కోరిక నెరవేరక ముందే తండ్రి కొడుకులు ఎట్లా చనిపోతారు? దయచేసి రాజకీయ నాయకులుగా మీకు కూడా చెప్తున్నాను, నేను కొత్తగా వచ్చాను రాజకీయాల్లో, కానీ అది రాజకీయ కుటుంబమే. ఎనభై ఏడు పల్లెలల్లో ఎనభై నాలుగు పల్లెలలో ఇల్లు లేవు, స్కూళ్ళల్లో బాత్రూమ్ లేవు. ఇక నిన్నైతే ఇంకెవరు జీరో పర్సెంట్ ముగ్గురు పాస్ అవుతారు. మూడు కోట్ల సాలరీస్ ఇస్తే ముగ్గురు పాస్ అవుతారు. ఈరోజు మీటింగ్ అయిపోయిందా, మీడియా మిత్రులు ఏదో రాస్తారు పాపం, అది ఎంత ప్రయత్నం చేసినా ముఖ్యంగా మీకు అందరికీ చెప్తున్న జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీడీలు కావచ్చు, ఏమో కావచ్చు, నిజామాబాద్ జిల్లా మరీ దారుణాలు ఉన్నాయి. ప్రోటోకాల్కి అగ్నెస్ట్గా పోతున్నారు. దయచేసి మిమ్మల్ని మేము గౌరవిస్తాం, మీరు మమ్మల్ని గౌరవించండి. మమ్మల్ని మీరు గౌరవించని రోజు మేము మిమ్మల్ని గౌరవించాం, మీ స్థానాలను గౌరవించాం, మీ డిజిగ్నేషన్ గౌరవించాం. ఎమ్మెల్యేలు ఏ పార్టీ అయినా ఏదైనా, ముఖ్యంగా ఇక జడ్పీటీసీ సోదరులకు దయచేసి గౌరవనీయ ముఖ్యమంత్రిని కూడా నేను రీసెంట్గా కలవడం జరిగింది, చీఫ్ సెక్రటరీ గారిని కూడా కలవడం జరిగింది. చెప్పాను, ఎటువంటి సంకోచం లేకుండా చెప్పాను. నా ఆరుమూరు జనాభా ఎంత, నా మీద తీసుకొస్తున్న అప్పెంత, నా వాటా ఎంత ముఖ్యమంత్రి గారు చెప్పండి అని చెప్పాను. చీఫ్ సెక్రటరీ గారికి ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం లిస్ట్ ఇచ్చాను. డిసెంబర్ ఏడు ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులకు ఇచ్చిన నిధులేన్ని, ఆరుమూరు శాసనసభ్యులకు ఇచ్చిన నిధులేన్ని, అవసరమైతే రాష్ట్రపతిని కలుస్తాం, అవసరమైతే సుప్రీంకోర్టుకి వెళ్తాం. ఎవరు తీర్పాలి ఈ అప్పు? ముప్పై ఎనిమిది వేల కోట్లు ఈ ఆరు నెలలు. కాబట్టి అప్పు మాదే, నిధులు మాకే, ఆదాయం మాకే, వాటాలు మాకే. ఆరుమూరు సొమ్ము కొడంగల్ కోవద్దు, నిజామాబాద్ సొమ్ము ఖమ్మం కోవద్దు.
వందల కోట్లు, వేల కోట్లు. కాబట్టి ప్రజాప్రతినిధులు పార్టీలకు అతీతంగా పోరాడదాం, మతాలకు అతీతంగా పోరాడదాం. ఎందుకు గజ్వేల్, సిద్దిపేట, కరంగలనే జిల్లా జిల్లా పరిషత్ సమావేశ మందిరాలు కొత్తగా ఉండాలి ట్వంటీ వన్ సెంచరీలో అయితే ఎట్లా? నిజామాబాద్ ఎందుకు ఉండకూడదు? ఈ ఐదేళ్లలో చూపిద్దాం ఏంది నిజామాబాద్ జిల్లా బిడ్డల పౌరుషం. రాజకీయం పక్కన పెట్టండి. ఈ వేదిక అయిపోయిన తర్వాత రాజకీయం బయట మాట్లాడుతాం, జడ్పీ గెస్ట్ హౌస్ తర్వాత. అభివృద్ధి ఇంపార్టెంట్. జడ్పీ నేను చెప్పేది ఏంటంటే మీరు రాజకీయాలు మళ్ళీ మీరు పార్టీలకు పోతారు, ఏ పార్టీలో పోయినా మాకు అభ్యంతరం లేదు. మీకు చెప్తున్నా, అధికారులకు కొద్దిగా అర్థమయ్యేటట్టు చెప్తున్నా. మిగతా ఒక ఒక నిమిషం ఒక నిమిషం నేను ఏం చెప్తున్నానంటే నిజామాబాద్ అభివృద్ధి ముఖ్యం. మీరు ఏ పార్టీలో ఉండండి, ఏ మతంలో ఉండండి, ఏ కులంలో ఉండండి, అధికారులకు మనం ఇబ్బంది కలిగించకూడదు. మనం పార్టీలకు అతీతంగా అభివృద్ధి కొరకు, ఎందుకంటే నిజామాబాద్ బాగా బ్యాక్వర్డ్ ఉంది, మనం తప్ప నిజామాబాద్ అంతా బ్యాక్వర్డ్ ఉంది. కాబట్టి దయచేసి రాజకీయాలకు అతీతంగా ఈ ఐదు సంవత్సరాలు అందరూ తోడ్పాటు అందించాలని కోరుకుంటున్నా. రెండోది లిఫ్ట్, ఈ ఎక్కడ ధర్మారం, ఈ ధర్మారం లిఫ్ట్ కూడా ఐదారు రోజులలో శంకుస్థాపన. రైట్. మీరు నేను అధికారులకు చెప్తాను, ఈ నెక్స్ట్ వీక్ ఏదైతే వాళ్ళకి మంచి రోజు ఉందో, అధికారులకు అవకాశం ఉంటుందో శంకుస్థాపన లిఫ్ట్ కూడా పెట్టండి. ముఖ్యంగా జడ్పీటీసీ మిత్రులందరికీ కూడా మీరు ఐదు సంవత్సరాలు సంతోషంగా సంపూర్ణంగా జరుపుకున్నందుకు నా యొక్క శుభాకాంక్షలు. భవిష్యత్తులో ప్రజలకు ప్రేమించిన వాళ్ళు, ప్రజలకు సేవ చేసిన వాళ్ళు మరిన్ని ఉన్నతమైన పదవులు పొందాలని కోరుకుంటున్నాను. ప్రజలకు మంచి చేసిన వాళ్ళు మాత్రమే, ప్రజలతో ప్రేమించే వాళ్ళు మాత్రమే ప్రజా జీవితంలో ఉన్నతమైన పదవులు అలంకరించాలి. ప్రజల కంటకులుగా మారిన వాళ్ళు పర్సనల్ జీవితాలలో ఎంజాయ్ చేసుకోవచ్చు. ప్రజా జీవితం అంటే ప్రజలకు సంబంధించింది, పేదవాళ్ళకు సంబంధించింది. కాబట్టి దయచేసి నా మిత్రులందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ, అధికారులు కూడా పార్టీలకు అతీతంగా మీరు ఈ ప్రోటోకాల్ని కొంచెం జాగ్రత్తగా పాటించాలి. ఇప్పుడు పోరాడే శాసనసభ్యులు వచ్చినాం, పోరాటం కొంచెం తీవ్రంగా ఉంటుంది. దయచేసి మీ అందరికీ చెప్తున్నాను, ఎందుకంటే అధికారులు చాలామంది గమనిస్తున్నాను నేను, ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితులు కాబట్టి అధికారులను గౌరవించడం నాకు బాగా ఇష్టం. కాబట్టి ఎందుకంటే మీరే లేకపోతే దేశం లేదు, కాన్స్టిట్యూషన్ లేకపోతే, రాజ్యాంగం లేకపోతే దేశం లేదు. మీరు ఎవడు పడితే వాడు ప్రజలు తిరస్కరించిన వాళ్ళని, చీకటి రూమ్ల నుండి ఫోన్లు చేసిన వాళ్ళని మీరు గౌరవించడం మొదలు పెడితే ప్రజలు గెలిపించిన నాయకులు తల వంచుకునే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా మీ అధికారులతో మాట్లాడడానికి వచ్చిన ఆరుమూరే కాకుండా జిల్లా మొత్తం అధికారులను కూడా గమనించండి. దయచేసి చీకటి రూముల నుండి ఫోన్లు చేసే వాళ్ళ మాటలు పట్టించుకోకండి. మేమైనా ఏదైతే న్యాయబద్ధంగా ఉన్నదో, ధర్మబద్ధంగా ఉన్నదో ఆ పనులు చేయండి. మీ ఉద్యోగాల్లో ఎటువంటి బ్లాక్ స్పాట్ తెచ్చుకోకండి. ఎందుకంటే మీరు కూడా ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేయాలి. కాబట్టి దయచేసి ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గౌరవ.